నాగ చైతన్య, ప్రవీణ్ రెడ్డి వైష్ణవ్.
నాగచైతన్యనామధేయస్య ప్రవీణ్ రెడ్డి వైష్ణవి నామ్ని సహ కుటుంబస్య సభాన్ సపరివారస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం జలరస కుటుంబస్య కార్తికేయనామధేయస్య సహ కుటుంబస్య సభాంతస్య అనండయ శ్రీమద్ భద్రాచల క్షేత్ర గౌతమి తీరవాసినం ఆశ్రిత అభయ దాతారం ఆంజనేయం నమామ్యహం. భద్రాచల. ఓం మారుతే నమః పాదౌ పూజయామి. సుగ్రీవ సఖాయ నమః జంఘౌ పూజయామి. అంగదామిత్రాయ నమః జంఘే పూజయామి. రామదాసాయ నమః ఉరుం పూజయామి. శత్రుఘ్నాయ నమః గడిం పూజయామి. లంకాదహనాయ నమః బాలం పూజయామి. సంజీవనగాత్రే నమః స్కంధౌ పూజయామి. సౌమిత్రీ ప్రాణదాతాయ నమః వక్షస్థలం పూజయామి. సుగ్రీవదశకంఠాయ నమః కంఠం పూజయామి. రామాభిషేకకారిణి మహస్సౌ పూజయామి. మంత్రయుక్తరామాయణి మహోత్తరం పూజయామి. ప్రసన్నవదనాయ మహావదనం పూజయామి. కమలనేత్రాయ మహానేత్రో పూజయామి. ప్రతివారాయణ మహాశిరస్సే పూజయామి. గరుడ ధారిణి మహాకటోర పూజయామి. మణికంఠామణికృతవావిష్ట ప్రదాయినే మహాసర్వాణి కళ్యాణి పూజయామి. దేవ సర్వాసర్వాయుష్మాన్ బాహుభ్యాం నమో హస్తాభ్యాం కటాక్ష సర్వస్తోమోతిరాత్రముత్తమహర్హ సర్వస్యాప్త్యై సర్వస్య జయచై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అకాలమృత్యుహం సర్వవ్యాధం సర్వపాపక్షయకరం సర్వభయనివారణం శభేంద్రస్వామినః తథా పునః శంకరధంగకల్పకధ్వజాన వజ్రలాంఛ.
రామచంద్ర శరణం ధ్యానేకం ధారమహం జీవం రామోధామాశ్రయం ధైర్యం గోరామిరైతిరగం తద్భక్తామనభీష్టాభేగణమాణద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థసిద్ధిప్రదం దేవీ మాతుర్మహాప్రాజ్ఞ త్వం నమామో భావాలో పూజయామి సుగ్రీవసఖాయ నమః కల్పో పూజయామి మిత్రాయ నమః జింహే పూజయామి రామదాసాయ నమః ఉరుం పూజయామి శగ్రహాయ నమః హరిం పూజయామి లకారహాయ నమః బాలం పూజయామి సంజీవ అనగాపతే నమః స్కంధౌ పూజయామి సౌమిత్రి ప్రాణదాతాయ నమః వక్షస్థలం పూజయామి కుండలకంఠాయ నమః కంఠం పూజయామి రామాభిషేకకారిణే నమః హస్తౌ. జై శ్రీరామ్. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీరామచంద్రాయ నమః. రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ హనుమత్ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమీ తీరవాసినమాశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు ఆషాఢ శుద్ధ దశమి తిథి మంగళవారం. విశేషంగా భక్తులంతా అభయాంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకుంటున్నారు. మనందరికీ కూడాను అభయాంజనేయ స్వామి దివ్య కృప వల్ల మనం సంకల్పించిన కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగాలి. విద్యార్థులకు చక్కటి విద్య లభించాలి. కార్యార్థులకు చక్కటి కార్య సాఫల్యత కలగాలి. ఈరోజు విశేషమైనటువంటి పర్వదినం కర్కాటక సంక్రమణం. అనగా సూర్యభగవానుడు ఒక్కొక్క మాసం ఒక్కొక్క రాశిలో సంచరిస్తూ ఉంటాడు. అలా సంచరించినప్పుడు దాన్ని సంక్రమణంగా భావిస్తాం మనం. మనం విశేషంగా మన సాంప్రదాయంలో సౌరమాన్ని ఆచరిస్తాం కనుక జగత్తంతా కూడాను సూర్యుని యొక్క ఆధారంగానే చైతన్యాన్ని పొందుతోంది కనుక సాక్షాత్తు భగవంతుడుగా సూర్యనారాయణమూర్తిగా మనకు పెద్దవాళ్ళ చేత చెప్పబడారు కనుక ఆరోగ్యానికి, తేజస్సుకు, ఉత్సాహానికి, చేసేటువంటి కార్యక్రమాల్లో పరాక్రమానికి సూర్య భగవానుడు ఇచ్చేటువంటి శక్తి అపారమైంది కనుక ఈరోజు పుష్యమి నక్షత్రంలో సూర్య భగవానుని యొక్క సంచారం ఉంటుంది. అనగా కర్కాటక రాశి. ఈ రోజు నుంచి ఉత్తరాయణం పూర్తి అయిపోయి దక్షిణాయనం. ఆయనం అనగా గమనం, ప్రయాణం. తూర్పు నుంచి కొద్దిగా దక్షిణం వైపు సూర్య భగవానుడు ప్రయాణం చేస్తాడు. అప్పుడు పగలు కాలం తక్కువగా ఉండి రాత్రి కాలం నిడివి ఎక్కువగా ఉంటుంది. ఈ దక్షిణాయనంలో పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా ఆచరించవచ్చు. ఈ కర్కాటక సంక్రమణ నుంచి మకర సంక్రమణం వరకు, ఉత్తరాషాఢ నక్షత్రం వరకు, మకర సంక్రమణం వరకు కూడాను దక్షిణాయనంగా భావిస్తాము. అనగా సంక్రాంతి వరకు. తిరిగి సంక్రాంతి నుంచి మళ్ళీ ఆరు నెలలు ఉత్తరాయణం.
కనుక ఈ దక్షిణాయనంలో విశేషించి పితృ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈరోజు మంగళవారం రావడం విశేషం అది. అంతేకాకుండా రేపు ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి అంటారు. రైతులు నానుడి ప్రకారం ఏకాశి ముందా ఏరు ముందా అంటారు. అంటే వ్యవసాయక అనుకూలమైనటువంటి వాతావరణం వస్తుందా లేదా ఏకాశి వస్తుందా అని చెప్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి కృప వల్ల సాక్షాత్తు వైకుంఠం నుంచి వచ్చినటువంటి రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం వల్ల మనందరికీ కూడాను సస్యానుకూలంగా మనందరికి కూడాను నీరు లభ్యమయ్యేట్టుగా వర్షాలు లభించాలని ఆంజనేయ స్వామిని కోరుకుంటూ రేపు తొలి ఏకాదశి పర్వదినం. అనంతరం మనకు ఇరవై ఒకటవ తారీఖు పౌర్ణమి తిథి, వ్యాస పౌర్ణమి, వ్యాస భగవానుడి యొక్క అర్చ అర్చించే విధానం, దాన్నే గురు పౌర్ణమి అంటారు. వ్యాసో సాక్షాత్ విష్ణు అంటారు. విష్ణు భగవానుడే వ్యాస వ్యాస మహర్షి రూపంగా వచ్చాడు. పామరులకు అర్థం కానటువంటి యొక్క వేదాల్ని అష్టాదశ పురాణాలుగా విభజించి మనందరికీ కూడాను ఆ విజ్ఞానాన్ని అందజేశాడు అని చెప్పేసి వ్యాస పౌర్ణమి రేపు మనకు ఇరవై ఒకటవ తారీఖు, అదే గురు పౌర్ణమి అంటారు. ఈ గురు పౌర్ణమి రోజు గురు పౌర్ణమి రోజు ఒక వ్యాస భగవానుడి యొక్క విశేషమే, ఆయన్ని ఆరాధించాలి. అన్యదేవతారాధన అనేది లేదు ఎక్కడ, కేవలం వ్యాస భగవానుడిని మాత్రమే ఆరాధించాలి. ఈ విధంగా మనకు ఈ మాసంలో విశేషమైనటువంటిది. మనందరికి కూడాను ఈ తొలి ఏకాదశి నుంచి ఆంజనేయ స్వామి కృప వల్ల విశేషమైనటువంటి సంపదలు, విశేషమైన అనుగ్రహం ద్వారా విద్య, ఉద్యోగం, కార్యసాఫల్యత లభించాలని ఆంజనేయ స్వామిని కోరుకుంటూ ఆంజనేయ స్వామి యొక్క కృప వల్ల మనందరికీ రామచంద్రమూర్తి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.